నమస్తే, బ్లాక్ అండ్ వైట్ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ బ్రహ్మనాయుడు. తెర వెనకే కాదు, తెర ముందే కాదు, తెర వెనక కూడా జరిగేటువంటి వాస్తవాల గురించి చర్చించే మా ఈ కార్యక్రమే బ్లాక్ అండ్ వైట్. సో ముందుగా డిక్లరేషన్, వారాహి డిక్లరేషన్. రేపు బహిరంగ సభలో వారాహి డిక్లరేషన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించనున్నారు. అయితే ఈ డిక్లరేషన్లో అసలు ఏముంది, సనాతన ధర్మాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి అనేటువంటి అంశాలు ఈ డిక్లరేషన్లో ఉంటాయా, అసలు ఏం జరగబోతా ఉంది అనే అంశం చర్చిద్దాం. రైట్, మనతోటి చర్చలో పాల్గొనడం కోసం మా అసోసియేట్ ఎడిటర్ రాజు జాయిన్ అయ్యారు జూమ్లో. Raju, good evening.
Good evening Brahmanaidu గారు.
సనాతన ధర్మ పరిరక్షణకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నడుం బిగించారు. సో మొత్తానికి ఇది ఎటువైపు దారి తీయబోతా ఉంది? రేపు వారాహి డిక్లరేషన్ అంటున్నారు, బహిరంగ సభ అంటున్నారు. సో ఎంతమంది ఈ సభకు హాజరయ్యే అవకాశం ఉంది? ఈ సభ ఎక్కడ నిర్వహిస్తారు ఎగ్జాక్ట్గా? మరి దీనికి సంబంధించి రేపు ఆయన ఏమి మాట్లాడబోతా ఉన్నారు? అసలు ఏంటి వారాహి డిక్లరేషన్ అంటే ఏంటి? ఇప్పుడు అందరికీ తెలిసింది డిక్లరేషన్ అంటే తిరుమల శ్రీవారిని దర్శించుకునేటప్పుడు అన్య మతస్థులు ఎవరన్నా నాన్ హిందూస్ కనుక వస్తే వారు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి స్వామివారి మీద మాకు నమ్మకం ఉంచుతున్నాము, వారిని విశ్వసిస్తున్నామని చెప్పి స్వామివారిని దర్శించుకోవడానికి పోయే డిక్లరేషన్ గురించి అందరికీ తెలుసు. మరి వారాహి డిక్లరేషన్ ఏంటి?
రైట్ బ్రహ్మనాయుడు, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పేసి డిక్లరేషన్ అనేటటువంటి పదానికి మంచి క్రేజ్ వచ్చింది, మంచి ఫేమస్ అయింది ఆ పదం. ఎందుకంటే ఇప్పుడు వారాహి డిక్లరేషన్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెబుతూ ఉన్నారు. సో వారాహి డిక్లరేషన్ ఎలా ఉండబోతుంది అనేది మళ్ళీ మనం చూద్దాం. సనాతన ధర్మానికి సంబంధించి ఆయన రేపు ఏ విధంగా ఉండాలి, హిందువులకు సంబంధించినటువంటి అంశాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాల మీద ఏ విధమైనటువంటి సూచనలు చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే దాని మీద ఆయన రేపు వారాహి డిక్లరేషన్ పేరుతో ఇవ్వబోతున్నాడు. అది మళ్ళీ మాట్లాడతాం మనం. సో వాస్తవంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తిరుమల కొండకు వచ్చిన నేపథ్యంలో ఆయన ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఆయన యొక్క డిక్లరేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ డిక్లరేషన్ గురించి కానీ మనం కానీ మాట్లాడుకున్నట్లయితే ఆయన ఇద్దరు కూతుళ్ళతో వచ్చారు. ఆద్య, తర్వాత వచ్చేసి పొలీనా అంజనా, పవనోవా. సో ఈ అంజలి, ఈ పొలీనా అంజని పవనోవా ఎవరైతే ఉన్నారో ఈమె అన్నా లెజినోవా కూతురు. సో అన్నా లెజినోవా రెండు వేల పదమూడులో పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకున్నారు. ఈ పెళ్లి చేసుకునేటటువంటి సందర్భంలో అప్పటికే అన్నా లెజినోవాకి పొలీనా అంజనా పవనోవా ఆల్రెడీ ఆమెకు కలిగినటువంటి సంతానం. అయితే ఈ విషయం పక్కన పెడితే ఇవాళ ఆయన తిరుమలకు వచ్చేటువంటి సందర్భంలో ఈ పొలీనా అంజనా పవనోవాతో కూడా ఆయన తిరుమలకు వచ్చారు. వచ్చినటువంటి సందర్భంలో ఒక అంశాన్ని జనాలకు చెప్పాలనుకున్నారు ఆయన. ఏంటంటే వాస్తవంగా పొలీనా అంజని ఎవరైతే ఉన్నారో ఆమె ఎస్పెషల్లీ గ్రీస్ ఆర్థోడాక్స్ లేకపోతే రష్యా ఆర్థోడాక్స్ అనేటటువంటి ఒక బాప్టిజం, చర్చిలో బాప్టిజం తీసుకున్నారని చెప్పేసి గతంలోనే అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. అయితే తిరుమలకు వచ్చేటువంటి సందర్భంలో హిందువులు కాకుండా అన్య మతస్థులు ఎవరైనా సరే ఇక్కడికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. సో డిక్లరేషన్ ఇవ్వడం అనేది ఇక్కడ ఉన్నటువంటి ఒక నిబంధన. మరి ఆ నిబంధన ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సినటువంటి బాధ్యత ఇక్కడికి వచ్చేటటువంటి అన్య మతస్థులకు ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి పిల్లాళ్ళ ఏ విధంగా మారం చేశాడు అనేది మనం చూసాం. ఎందుకంటే డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందని ఆయన తిరుమల కొండకి రాకుండా తిరుమలకి రానని చెప్పినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ డిక్లరేషన్ యొక్క విలువ, మనం వెళ్తూ ఉన్నటువంటి ప్రాంతం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, అక్కడ ఉన్నటువంటి నిబంధనలు, అక్కడ ఉన్నటువంటి చట్టాలను ఏ విధంగా గౌరవించాలి అనే దాన్ని ఈరోజు ఆయన చేసి చూపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కేవలం మాటల మనిషో లేకపోతే ఆగ్రహంతో ఊగిపోతూ మాట్లాడతాడు అనేసి చాలామంది విమర్శిస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇవాళ ఆయన సమాధానం చెప్పారు. అందుకే ఈ ఏదైతే ఆమె గ్రీస్ ఆర్థోడాక్స్ చర్చికి సంబంధించినటువంటి సభ్యురాలు కాబట్టి, క్రిస్టియన్ కాబట్టి, ఈ పొలీనా అంజనా పవనోవాకి మైనర్ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గార్డియన్గా ఆమెకు సంతకం చేసి డిక్లరేషన్ సమర్పించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఈ నిబంధనలు పాటిస్తే సరిపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో ఏం చేశారు? నేను డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పేసి కొండకి రాను అని చెప్పి చెప్పడం, తర్వాత సెక్యులరిజం అనేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి పరిస్థితి.
అదే అంతకుముందు ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకునేటప్పుడు కూడా అసలు ఎప్పుడు ఇవ్వలేదా?
కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ అలా చేయలేదు. ఆయన ప్రజలకు ఏం చెప్పాలనుకున్నారంటే, సో డిక్లరేషన్ గతంలో ఒకసారి ఆయన ఇచ్చారు జగన్, సరే అది పక్కన పెడదాం ప్రస్తుతానికి, let me complete please. అయితే ఈ జగన్ పుణ్యమ అని చెప్పేసి రోజు డిక్లరేషన్కి ఫేమస్ అయినటువంటి పరిస్థితి. హిందూ అయినటువంటి కానటువంటి ఎవరైనా సరే ఇక్కడికి వస్తే డిక్లరేషన్ ఇవ్వాలనేసి మనం పెట్టాము. సో కాబట్టి ఇక్కడ ఈ పొలీనా అంజనా పవనోవా ఆమె క్రిస్టియన్ కాబట్టి ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. సరే, ఇక్కడ ఒక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టేటువంటి సందర్భంలో ఒక మాట అన్నారు. ఏంటంటే జనసేన సిద్ధాంతం కులాలను కలిపేటటువంటి విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం చేస్తాను అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో దాని మీద కూడా చాలా మంది ఇప్పుడు విమర్శిస్తూ ఉన్నారు. ఆయన పార్టీ పెట్టి ఆ విధమైనటువంటి సిద్ధాంతాలను అనుసరిస్తున్నాడు, ఓకే బాగానే ఉంది రాజకీయంగా. మరి వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం ఏంటి? నిజంగా పవన్ కళ్యాణ్ మాటలేనా లేకపోతే చేతలు కూడా ఉంటాయంటే దానికి ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు చెప్తాను. అందులో ఏంటంటే పొలీనా ఈమె వచ్చేసి అన్నా లెజినోవాకి కూతురు. సో పొలీనా ఇప్పుడు అన్నా లెజినోవాతో పాటు పవన్ కళ్యాణ్తో పాటు ఈమె ఉంటున్నారు. ఈ సందర్భంలోనే పొలీనాని పొలీనా అంజనా పవనోవా అని చెప్పేసి పేరు మార్చారు. పొలీనా అంటే రష్యా పేరు. రష్యా పేరులో రష్యా పేరు అనేది ఇది వచ్చేసి అపోలో అపోలోనోరియా అనేటటువంటి ఒక పదం నుంచి వచ్చినటువంటి పేరు. అంటే ఇది సన్ గాడ్, అంటే రష్యాకి సంబంధించినటువంటి ఒక దేవుడికి సంబంధించినటువంటి పేరుగా చెప్పడం జరుగుతుంది. ఇక అంజనా, అంజనా అంటే ఎవరు? పవన్ కళ్యాణ్ గారి తల్లి, ఆమె అంజన అంజనాదేవి. సో ఆమె పేరుని తన కూతురైనటువంటి ఈ పొలీనాకి పెట్టుకున్నారు. సో అంజనా అనేటటువంటి పేరు అంజనాదేవి నుంచి వచ్చింది, తన కూతురు తన తన తల్లి పేరును ఆయన పెట్టుకున్నాడు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే అంజనాదేవి ఎవరు? హిందూ దేవత.
అవును.
ఎవరు? ఆంజనేయ స్వామి తల్లి. సో ఇక్కడ రష్యా పేరు పెట్టారు, అంటే రష్యాకి సంబంధించినటువంటి పొలీనా పేరుంది. తర్వాత వచ్చేసి ఈయన ప్రేమించేటటువంటి హిందూ మతానికి సంబంధించినటువంటి అంజనా పేరు కూడా ఇక్కడ ఆయన యాడ్ చేసినటువంటి పరిస్థితి. అంటే పరమతాలను నేను గౌరవిస్తాను, నా మతాన్ని నేను ప్రేమిస్తాను. సో పరమతమైనటువంటి క్రిస్టియానిటీని ఆయన గౌరవిస్తూనే తాను ప్రేమించేటటువంటి మతంలోని పేరైనటువంటి అంజనా పేరుని ఈ అమ్మాయికి పెట్టినటువంటి పరిస్థితి. ఇక ఇక్కడ ఉన్నటువంటి అన్నా లెజినోవాకి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒక బిడ్డ పుట్టారు. ఆ అబ్బాయి పేరు మార్క్ శంకర్ పవనోవిచ్. ఇక్కడ మార్క్ అంటే ఇది వచ్చేసి రోమన్ గాడ్ మార్స్ అంటాం అనమాట. అంటే ఇది రష్యాకి సంబంధించినటువంటి పేరు. శంకర్ అంటే కొణిదెల శివశంకర్ వరప్రసాద్ చిరంజీవి గారు. సో చిరంజీవి గారిలో ఉన్నటువంటి శంకర్ అనేటువంటి పదాన్ని తీసి ఈ అబ్బాయికి పెట్టినటువంటి పరిస్థితి. శంకర్ అంటే మనం హిందూ దేవుడైనటువంటి శంకరుడు, పరమశివుడిగా కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో తన తనకు తన పిల్లలకి కూడా ఏ విధంగా అంటే మతాలకు సంబంధించిన మతాల ప్రస్తావన నేను రాజకీయం చేస్తాను, కులాలను కలిపే సిద్ధాంతం చేస్తాను పవన్ కళ్యాణ్ కేవలం రాజకీయాలకు మాత్రమే దాన్ని పరిమితం చేయలేదు. ఇక్కడ ఇక్కడ ఆయన ఏం చేశారంటే ఏదైతే తన కుటుంబానికి సంబంధించి తన వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ప్రతి దాంట్లో కూడా ఆయన చెప్పేటటువంటి మాటలన్నింటి కూడా సమ్మిళితం చేసి చూపిస్తున్నారు అనే దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. మరోపక్క ఇంకొక విషయం ఏం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తూ ఉంటారు. కొన్ని సందర్భాలు మనం ఫోటోలు చూస్తూ ఉంటాం. ఏంటంటే ఆయన ఒక స్వెటర్ కట్టుకొని అలా తిరుగుతూ ఉంటారు వీధుల్లో.
అవును.
సో లండన్కి వెళ్ళినప్పుడు నేను తినేసినటువంటి చాక్లెట్ లేకపోతే తినేసిన బిస్కెట్ ప్యాకెట్ అక్కడ పడేస్తాను అంటే కుదరదు ఇండియాలో లాగా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నిబంధనలను అనుసరించి వాటిని వాటికి సంబంధించినటువంటి ప్లేసుల్లో మాత్రమే వేయాలి. సో అక్కడ నువ్వు నిబంధనలు పాటించేటప్పుడు తిరుమలకు వస్తే తిరుమలలో డిక్లరేషన్ పెట్టాలి పోవాలి అన్నప్పుడు ఇక్కడ ఎందుకు నిబంధనలు పాటించవు నువ్వు అంటే మీరు లండన్కి మాత్రమే అంత ప్రయారిటీ ఇస్తారా, తిరుమలకి అంత ప్రయారిటీ ఇవ్వరా మీరు? సో అనేటటువంటి వాదన కూడా ప్రజల నుంచి వ్యక్తమవుతుంది. సో ఏదైనప్పుడు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి డిక్లరేషన్ వ్యవహారం ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పకనే చెప్పారు, మనం ఎక్కడికి వెళ్తే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని నిబంధనల్ని ఖచ్చితంగా గౌరవించి తీరాలి అనేటటువంటి విషయాన్ని ఈరోజు చెప్పడంలో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారు. ఇక ఈ డిక్లరేషన్ విషయాన్ని పక్కన పెడితే రేపు ఇంకొక డిక్లరేషన్ ఉండబోతుంది.
వారాహి డిక్లరేషన్.
ఈ డిక్లరేషన్ వచ్చేసి ఇది ఒక డిక్లరేషన్ మీన్స్ ఒక అనుమతి పత్రం లాగా అడిగింది. రేపు వారాహి డిక్లరేషన్, పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఒక ఎర్రటి పుస్తకం పట్టుకుని ఆయన తిరుగుతున్నారు, అదే వారాహి డిక్లరేషన్. సో డిక్లరేషన్ అంటే ఏంటంటే రేపు జరిగేటువంటి డిక్లరేషన్ అంటే ఏంటంటే ఒక సమస్యకి సంబంధించి కానీ ఒక అంశానికి సంబంధించి కానీ దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు, దాంట్లో ఉన్నటువంటి నిజాలు, దాంట్లో ఉన్నటువంటి డిమాండ్లు, దాంట్లో ఉన్నటువంటి ప్రశ్నలు, వీటన్నిటిని కూడా ఒక డిక్లరేషన్గా ప్రకటిస్తారు. ఆ డిక్లరేషన్ ప్రకటించేటువంటి సందర్భంలో వాటికి సంబంధించిన అంశాలు ఉంటాయి. సో ఇక్కడ రేపు వారాహి డిక్లరేషన్ ఏముండబోతుందంటే సనాతన ధర్మానికి జరుగుతూ ఉన్నటువంటి అన్యాయాలు, సనాతన ధర్మం పేరుతోటి జరుగుతూ ఉన్నటువంటి అరాచకాలు, సో వీటికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వీటి పట్ల ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, దీనికి పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా అలాగే ఒక హిందూ ధర్మ సంస్థాపకుడుగా తాను చేస్తూ ఉన్నటువంటి సూచనలు ఏంటి, తాను ఇస్తూ ఉన్నటువంటి సలహాలు ఏంటి, వీటితో పాటు ఏం చేయబోతున్నారు అనేది రేపు జరగబోతుంది. అయితే రేపు ఇచ్చేటటువంటి డిక్లరేషన్లో సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలతో పాటు రాష్ట్ర స్థాయిలో ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేస్తారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది.
right
మరోపక్క హిందూ దేవాలయాల్లో రాజకీయ ప్రమేయం లేకుండా, especially ప్రభుత్వ పెత్తనాలు లేకుండా చేసేటటువంటి ప్రయత్నం జరగబోతోంది.
right
హిందూ దేవాలయాలకు సంబంధించి దీపధూప నైవేద్యాలకి అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి అర్చకులకు గౌరవ వేతనం ఇవ్వడం కావచ్చు, అంతేకాకుండా దేవాలయాలకు సంబంధించినటువంటి పరిరక్షణ కావచ్చు, ఆ భూములను పరిరక్షించేటటువంటి ప్రక్రియ కావచ్చు, వీటన్నిటికీ కూడా ఒక సపరేట్ బోర్డును ఏర్పాటు చేయబోతున్నారు. ఇవన్నీ కూడా రేపు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి వారాహి డిక్లరేషన్లో ఉండబోతున్నాయి.
right right
రేపు ఇచ్చేటటువంటి డిక్లరేషన్ వైసీపీకి నిజంగా చుక్కలు చూపించబోతోందని చెప్పేసి జనసేనకు సంబంధించినటువంటి నాయకులు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ రాజు, మరొక అంశం చూద్దాం.
బ్రహ్మనాయుడు గారు.